LOKA MAATRE వీక్షకులకు నమస్కారం. చంద్రబాబు నాయుడు గారికి సడన్గా భద్రత పెంపుకు కారణాలేంటి? చంద్రబాబు నాయుడు గారికి గతంలో ఉన్న భద్రత కంటే కూడా ఇప్పుడు భద్రత పెంచారు. రెండు రోజుల్లో రంగంలోకి ఇరవై నాలుగు ఎస్పీజీ కమాండోల సిబ్బంది పెంచి మూడు షిఫ్ట్లలో వేస్తున్నారు. చంద్రబాబు నాయుడు ఇప్పుడు ప్రమాదంలో ఉన్నారా? సెంట్రల్ ఇంటెలిజెన్సీ దగ్గర నుండి ఏం రిపోర్ట్ ఉంది? చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైతే పర్యటిస్తున్నారో ఆ ప్రాంతంలో ఎక్కువ తనిఖీలు, భద్రతా పెంపు జరుగుతుంది. కేంద్రం బలగాలు నిన్నటి నుంచి చంద్రబాబు నాయుడు గారి ఇంటి వద్ద, ఇంటి చుట్టుపక్కల భద్రతని పెంచడమే కాకుండా పర్యవేక్షిస్తూ అక్కడున్న పరిస్థితులని కట్టుదిట్టం చేస్తున్నారు. మరి ఈ విషయంలో ప్రజల్లో చాలా విస్తృతమైన చర్చకు దారితీస్తుంది. ప్రజల్లో చాలా సందేహాలు కూడా వస్తున్నాయి. చంద్రబాబు నాయుడికి ప్రాణహాని ఏమన్నా ఉందా? చంద్రబాబు నాయుడు గారికి ఏమన్నా డేంజర్ జోన్లో ఉన్నారా అనే ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి.